భద్రాద్రి కొత్తగూడెం జిల్లా కోర్టులో న్యాయవాదులను కలిసి ఓట్లను అభ్యర్థించిన మహబూబ్ నగర్ జిల్లా బార్ కౌన్సిల్ మెంబర్గా పోటీ చేస్తున్న అడ్వకేట్ టీజీ వెంకటేష్ ముదిరాజు. తెలంగాణ రాష్ట్రంలో బార్ కౌన్సిల్ అసోసియేషన్ ఎన్నికలు ఈ నెల 30న జరుగుతున్న నేపథ్యంలో రాష్ట్రంలోని 35,000 మంది అడ్వకేట్స్ తమ ఓటు హక్కును వినియోగించుకోనున్నారు. మొదటి ఐదు ప్రాధాన్యత ఓట్లు తప్పకుండా వేయాల్సి ఉంటుంది. బార్ కౌన్సిల్ ఎన్నికల్లో బార్ కౌన్సిల్ ఎలక్షన్స్ ప్రతి 5 సంవత్సరాలకు ఒకసారి జరుగుతాయి. అందులో అత్యధిక ఓట్లు వచ్చిన 25 మందిని బార్ కౌన్సిల్ మెంబర్లుగా ఎన్నుకోబడతారు. ఈ సంవత్సరం జరిగే బార్ కౌన్సిల్ ఎన్నికల్లో రాష్ట్రవ్యాప్తంగా 203 మంది అభ్యర్థులు పోటీ చేస్తున్నారు. రాష్ట్రవ్యాప్తంగా అన్ని బార్ అసోసియేషన్స్ అడ్వకేట్లను సంప్రదించి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థిస్తున్నారు. అందులో భాగంగానే మహబూబ్ నగర్ జిల్లా సీనియర్ న్యాయవాది ఎన్టి వెంకటేష్ ముదిరాజు సీనియర్ అడ్వకేట్ గారు కొత్తగూడెం బార్ అసోసియేషన్ కలిసి తన 192 సీరియల్ నెంబర్ మొదటి ప్రాధాన్యత ఓటు వేయాలని అభ్యర్థించారు.
వరంగల్, మహబూబాబాద్, ఇల్లందు ప్రాంతం చూసుకొని వచ్చేసరికి కొద్దిగా లేట్గా వచ్చారు. మనందరం కూడా వారిని గౌరవించుకోవాలి. వారు మన కుటుంబ సభ్యులు. వారు బార్ కౌన్సిల్లో గెలిస్తే వారు మన న్యాయవాదులకు ఏ విధంగా సహాయం చేయగలరు, మూడు ముక్కలు చెప్పాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాను.
కార్యవర్గం, న్యాయవాదులందరికీ పేరు పేరున నమస్కారం. సార్, నేను మహబూబ్ నగర్ జిల్లా కోర్టులో ప్రాక్టీస్ చేస్తూ ఉన్నాను. గత 35 సంవత్సరాల నుంచి ప్రాక్టీసే చేస్తూ ఉన్నాను, కానీ ఇతర బిజినెస్ ఏం చేయడం లేదు. ఒక 35 ఏళ్ల సుదీర్ఘ ప్రాక్టీస్లో కౌన్సిల్ మెంబర్గా ఉంటే బాగుంటుందని చెప్పి మా కొలీగ్స్ అడ్వైజ్ చేసినందువల్ల లీగల్ ఫ్రెటర్నిటీకి ఒక హెల్ప్గా ఉంటుంది, నేను బార్ కౌన్సిల్ మెంబర్గా ఉంటే అనే ఒక ఆలోచనతోటి బార్ కౌన్సిల్ మెంబర్గా నిలబడ్డాను. మనం చూస్తున్నాం సార్, బార్ కౌన్సిల్లో ఏం జరుగుతూ ఉన్నది. గత ప్రభుత్వము 100 కోట్ల రూపాయలు మన అడ్వకేట్స్ ట్రస్ట్కి ఇచ్చినారు. ఆ ట్రస్ట్ ఇంట్రెస్ట్ వల్ల మనకు కేవలం 2 లక్షల రూపాయలు మెడికల్ కార్డ్స్ వస్తూ ఉన్నాయి. అది ఓన్లీ 19,000 సిఓపి గల న్యాయవాదులకు మాత్రమే వస్తూ ఉన్నాయి. రేవంత్ రెడ్డి గారు మా జిల్లావాసి, మహబూబ్ నగర్ జిల్లావాసి కాబట్టి మేము అడ్వకేట్స్ అందరం కలిసి ఒక 2 నెలల కిందట రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోవడం జరిగింది. రేవంత్ రెడ్డి గారి దగ్గరికి పోయి 200 కోట్ల రూపాయలు మాకు ట్రస్టుకు ఇవ్వాలని చెప్పి వారికి విజ్ఞప్తి చేస్తే వారు సానుకూలంగా స్పందించినారు. దానికి గాను మొత్తం 300 కోట్ల రూపాయలు మనకు ట్రస్టుకు వస్తే 2 లక్షల నుంచి 5 లక్షల వరకు మనకు మెడికల్ కార్డ్స్ వచ్చే విధంగా, అదేవిధంగా ఇప్పుడున్న 19,000 బెనిఫిషరీస్ బదులు ఇప్పుడు మన సిఓపి 35,316 కాబట్టి అందరికీ 35,000 పైచిలకు న్యాయవాదులకు హెల్త్ కార్డ్స్ వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా నేను తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే మనకు bar council bar associations ఏం చేస్తుంది అనేది చాలా ఇంపార్టెంట్. మనము మొన్నటిదాకా వెల్ఫేర్ ఫండ్ 100 రూపాయలు కట్టేవాళ్ళము, ఇప్పుడు 250 రూపాయలు కడతా ఉన్నాం. ఈ అమౌంట్ మొత్తం రాష్ట్ర వ్యాప్తంగా ఈ అమౌంట్ మొత్తం కూడా హైకోర్టు అకౌంట్లో జమ అవుతా ఉంది. ఆ అకౌంట్ ఏం చేస్తా ఉన్నారు అనేది క్లారిటీ లేదు. కాబట్టి నేను బార్ కౌన్సిల్ మెంబర్గా ఉంటే ఖచ్చితంగా ప్రతి సంవత్సరం ఆడిట్ చేయించి ఆ ఆడిట్ రిపోర్ట్ను ప్రతి బార్ అసోసియేషన్కి వచ్చే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. మరి ఇంకా చూసినాం మనము అడ్వకేట్స్ అంటేనే లైబ్రరీ బుక్స్. మనకు లైబ్రరీ లేకుండా బార్ కౌన్సిల్ వాళ్ళు ఏమి కూడా హెల్ప్ చేయడం లేదు. నేను ఒకవేళ బార్ కౌన్సిల్ మెంబర్గా ఉంటే ప్రతి బార్ అసోసియేషన్కు బార్ కౌన్సిల్ ద్వారా 3 జర్నల్స్ వచ్చే విధంగా, ఒకటి సివిల్ సైడ్, ఒకటి క్రిమినల్ సైడ్, ఇంకొకటి ఎంఎస్సిటీ లేక లైబ్రరీ, ఏదన్నా బార్ కౌన్సిల్ ద్వారా బార్ అసోసియేషన్స్కు 3 జర్నల్స్ వచ్చే విధంగా నేను ప్రయత్నం చేస్తానని, అది కాకుండా చిన్న బార్ అసోసియేషన్స్కు 5 లక్షల రూపాయల వరకు లైబ్రరీ, పెద్ద బార్ అసోసియేషన్ అంటే జిల్లా హెడ్ క్వార్టర్స్ లాగా ఇక్కడ దాకా ఉన్న అసోసియేషన్స్కు 10 లక్షల బుక్స్ వచ్చే విధంగా కూడా ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక ముఖ్య విషయం ఏమంటే హైదరాబాద్లో 100 ఎకరాలతో మనం హైకోర్టు కడతా ఉన్నాం. హైకోర్టు లోపల మన న్యాయవాదుల సంఘానికి అంటే కౌన్సిల్కు 1 ఎకరా 20 గుంటలు మాత్రమే భూమి ఇచ్చినారు. మిగతా భూమి మొత్తము వాళ్ళ జడ్జిల కొరకు హైకోర్టు బిల్డింగ్ కట్టుకోవడానికి. కోర్టు అంటేనే బెంచ్ అండ్ బార్. మన వాళ్ళకు 1 ఎకరా 20 గుంటలు ఇస్తే ఏంది అని చెప్పి ప్రశ్నించే వాడే లేడు ఇప్పుడు మెంబర్స్ వాళ్ళు. నేను ఒకవేళ బార్ కౌన్సిల్ మెంబర్ అవుతే అక్కడ గవర్నమెంట్ ఒప్పించి హైకోర్టు జడ్జిలను ఒప్పించి 5 ఎకరాల భూమి మన బార్ కౌన్సిల్కి తీసుకుని అక్కడ అడ్వకేట్స్ భవన్ కట్టే విధంగా కూడా ప్రయత్నం చేస్తా అని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. అడ్వకేట్స్ భవన్ అంటే ఏంది? అక్కడ 30-40 రూమ్లు అడ్వకేట్స్ కూడా కట్టేసి 500కు 1000 రూపాయలకు మినిమం పైసలతోటి 2 రోజులు 3 రోజులు రూమ్స్ ఇచ్చే విధంగా ఇస్తే మనకు అడ్వకేట్స్ బెనిఫిట్ అవుతుంది. ఇప్పుడు మనం చూసినాం, ఇక్కడ నుంచి హైదరాబాద్కి వెళ్ళాలంటే ఎంతో దూరం, ఖమ్మం నుంచి వెళ్ళాలంటే ఎంతో దూరం, అదేవిధంగా ఇక్కడ ఆదిలాబాదు,
లాడ్జింగ్ మరి రూములు, అక్కడ రూములు 10 రూపాయలు.
మన అలంపూరు, అక్కడ మనం లాడ్జీలు తీసుకుంటే 2000, 3000, 5000 అవుతాయి. మినిమం 500 1000 రూపాయలతోటి మన అడ్వకేట్స్ కమ్యూనిటీకి ఇస్తే బాగుంటుంది అని చెప్పి ఒక ఉద్దేశం నా లోపల ఉంది. కాబట్టి ఖచ్చితంగా అడ్వకేట్స్ భవన్ కట్టే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా తెలియజేస్తా ఉన్నాను. మనం చూస్తున్నాం గవర్నమెంట్ వాళ్ళు కులాలు మతాలు అందరికి కూడా ల్యాండ్స్ ఇస్తా ఉన్నారు, పైసలు ఇస్తా ఉన్నారు వాళ్ళ కులాల భవనానికి. మన అడ్వకేట్స్ కూడా పెద్ద కమ్యూనిటీ, మన ఇంటలెక్చువల్ కమ్యూనిటీ, మనకు వాళ్ళకు కూడా మనకు పైసలు ఇచ్చి అక్కడ అడ్వకేట్స్ భవన్ కట్టుకునే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ఇంకొక విషయం ఏమంటే డెత్ బెనిఫిట్స్ అంటా ఉన్నారు. డెత్ బెనిఫిట్స్ అనేది చనిపోయిన తర్వాత అడ్వకేట్ పైసలు ఇస్తే ఏం చేస్తారు? భార్య ఉంటుందో ఉండదో పాపం, పిల్లలు అమెరికాలో సెటిల్ అయినారు, వాళ్ళ ఇద్దరు వాళ్ళ మధ్యలో ఏమైనా డిస్ప్యూట్స్ ఉన్నాయో, ఈయన చచ్చిపోయిన తర్వాత లీగల్ సర్టిఫికెట్, సక్సెస్ సర్టిఫికెట్ అవన్నీ కూడా. నా ప్రతిపాదన ఏంటంటే ఒక అడ్వకేట్ ఎవరైతే 70 సంవత్సరాలు దాటుతారో అతనికి 7.5 లక్షల రూపాయలు, 75% ఆఫ్ అమౌంట్, 7.5 లక్షల రూపాయలు అతనికి హ్యాండ్ ఓవర్ చేయాలి. లేక 40 సంవత్సరాలు సిఓపి ఎన్రోల్మెంట్ చేసిన తర్వాత 40 సంవత్సరాలు అడ్వకేట్ దాటితే అతనికి 75% అంటే 7,50,000 రూపాయలు అతనికి హ్యాండ్ ఓవర్ చేయాలి. మిగతా 2.5 లక్షలు చనిపోయిన తర్వాత ఫినరల్కు ఇతర ఖర్చులకు ఇచ్చే విధంగా కూడా నేను ప్రయత్నం చేస్తానని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. 41 సిఆర్పిసి మనం చూసినాం, Arnesh versus state of Maharashtra. దానిలో భార్యలు భర్తల పైన వాళ్ళ కుటుంబం పైన తప్పుడు కేసులు వేస్తా ఉన్నారని చెప్పేసి జడ్జిమెంట్ జడ్జి రాస్తూ రాస్తూ సుప్రీంకోర్టు 7 సంవత్సరాల లోపల ఉన్న నేరపూరితమైన కేసులలో కూడా ఇది వర్తిస్తుంది అని ఒక సెంటెన్స్ మాత్రమే ఇన్కార్పొరేట్ చేసినారు. దాని నుండి 325 కేసెస్, PDPP act, 420 కేసెస్లో పోలీసు వాళ్ళు ఏం చేస్తా ఉన్నారో మనం చూస్తూ ఉన్నాం. అక్కడ అన్ని మ్యారేజ్ అవుతా డిస్కస్ చేయడానికి వరకు కౌన్సిల్లో మెంబర్స్ దొరకరు. కాబట్టి లోయర్ కోర్టులో ప్రాక్టీస్ చేసే న్యాయవాదులకు, ప్రాక్టీస్లో ఉండే న్యాయవాదులకు ఓటేయాలని చెప్పేసి ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తూ, నాకు మొదటి ప్రాధాన్యత ఓటు లేక 5 లోపల ఏదో ఒక ప్రాధాన్యత ఓటు వేసి నన్ను బార్ కౌన్సిల్ మెంబర్గా 192 నా నెంబర్, వెంకటేష్ ముదిరాజ్ ఎన్పి. కాబట్టి 192 మీద 1 ఓటు లేక 5 లోపల ఏదో ఒక ఓటు వేసి సత్యనారాయణ గారి ఆధ్వర్యం లోపల ఈ ప్రదేశం నుంచి నాకు భారీ ఎత్తున ఓటు వేసి నాకు బార్ కౌన్సిల్ పంపించవలసిందిగా ప్రతి ఒక్కరికి విజ్ఞప్తి చేస్తున్నాను.
అలా ఓకేనా? నాకు దీపు.
బిల్కుల్ ఓకే.
రండి, okay. All the best 192. All the best. అందులో మన డీజే గారి పేరు చెప్పారు, డీజే గారు తెలుసా పైగా.